ఎగ్ లాంటి పన్నీర్ ఎగ్ కర్రీ. ఇప్పుడు ఈ కర్రీ తయారీ విధానం చూద్దాం. కర్రీకి కావాల్సినవి అండి, ఇగో టమాటాలు ఇలా మీడియం టమాటాలు 2 తీసుకొని ఇవి గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకున్నానండి పేస్టు. 2 ఉల్లిపాయలు మీడియం సైజు పేస్ట్ చేసుకుందామండి. ఆనియన్ పేస్ట్ ఆడుకున్నానండి, పేస్ట్ తీసి పక్కన పెట్టుకున్నాను. కర్రీకి ఇలా పన్నీరు క్లీన్ చేసుకొని ఇలా తురుముకుందామండి. పన్నీర్ గ్రేట్ చేసుకుందాం. ఇలా గ్రేట్ చేసుకోవాలండి. ఇలా గ్రేట్ చేసుకుందామండి. ఇలా తురుముకున్న పన్నీర్లో ఉడికించిన ఆలు కూడా తురుముకుందామండి. మీడియం సైజు ఆలు తీసుకున్నాను, దాన్ని కూడా తురుముకుందాం. ఆలుని తురుముకుందామండి. ఆలు కూడా ఇలా గ్రేట్ చేసుకోవాలి. మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఆలుని పన్నీర్ని తురుముకుందామండి. ఇప్పుడు వీటిని కలుపుకుందాం. ఇలా మిక్స్ చేసుకుందామండి. రెండు పన్నీరు ఆలు మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. వీటిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఒక పార్ట్ ఎక్కువ తీసుకున్నాను, 1 పార్టు ఎల్లో సొనకి. మనకి ఎల్లో సొన కావాలి కదండి ఎగ్కి. కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా ఇలాగా రౌండ్గా చేసుకొని చందమామలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నాం కదండి రౌండ్గా చందమామలాగా. ఇప్పుడు గుడ్డు తయారు చేసుకుందాం. ఇలా తీసుకొని ఇలా ఒత్తుకొని ఎల్లో పార్ట్ ఇలా పెట్టుకొని ఇలా పీల్ చేసుకోవాలండి. గుడ్డు షేప్లో ఒత్తుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్నాం కదండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని కార్న్ఫ్లోర్లో అద్దుకుందామండి. లైట్గా అద్దుకుంటే సరిపోతుంది. లైట్గా కార్న్ఫ్లోర్లో అద్దుకుందాం. వీటన్నిటిని కార్న్ఫ్లోర్లో అద్దుకున్నాను కదండి. వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. పాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. మంట మీడియంలో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుందాం అండి. కార్న్ఫ్లోర్లో అద్దుకున్నాం కదా, ఇవి కాస్త ఎర్రగా అయ్యే వరకు వేపుకుందామండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. తీసి పక్కన పెట్టుకుందాం. కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో ఒక యాలక్కాయ, దాల్చిన చెక్క, సాజీరా, కొంచెం సోంపు, ఒక బిర్యానీ లీఫ్ వేసుకుందామండి. వీటిని కొంచెం వేయించుకుందాం. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. అవి కాస్త వేగినాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ ఇలా కాస్త వేగిన తర్వాత టమాటో ప్యూరీ వేసుకుందాం. 2 మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను, ప్యూరీ చేసుకున్నానండి. ప్యూరీ వేసుకుందాం. ఇవి కాస్త వేయించుకుందామండి, మగ్గనిద్దాం ఆయిల్లో. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు వేసుకుందాం. ఇలా ఉడికేటప్పుడే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. రుచికి సరిపడా ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. కారం మసాలాలో కలుపుకొని ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకుందాం. గ్లాస్ వాటర్ సరిపోతుందండి. గ్లాస్ వాటర్ పోసుకొని ఇది కొంచెం బాయిల్ చేసుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా బాయిల్ అవుతుంది కదా, దీంట్లో ఇవి వేసుకుందాం. వేపుకొని పెట్టుకున్నాం కదండి పన్నీర్, ఇవి వేసుకుందాం. మసాలా పట్టేటట్టు కలుపుకుందామండి. ఈ గ్రేవీలో ఇవి కాస్త ఉడికింతే, ఈ గ్రేవీలో కాస్త ఇవి ఉడికించుకుందామండి. చూడండి, అచ్చం ఎగ్స్ లాగా ఉన్నాయి కదండి. గ్రేవీలో కొంచెం ఉడికించుకుందామండి. కాస్త ఉడికిని ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కూర రెడీ అయిపోతుందండి.
ఇంతేనండి, రెడీ అయిపోయింది ఎగ్ లాంటి పన్నీర్ ఎగ్ కర్రీ.